హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, గంగ అలా కాఫీ పెడదామని కిచెన్లో వెళ్ళేసి పాలైతే కాంచుతూ ఉంటుందన్నమాట. అలా వేడి చేస్తూ ఉంటే అప్పుడే అక్కడ ధీరజ్ వాళ్ళ చెల్లెలు వస్తుందన్నమాట. అలా వచ్చేసి నిన్ను కిచెన్లోకి రావద్దు అనేసి అత్తయ్య పెద్దత్తయ్య అనింది కదా, అయినా నువ్వు కిచెన్లోకి ఎందుకు వచ్చావు పర్మిషన్ లేకుండా అనేసి అంటూ ఉంటే, అంటే ఒక ఇంటి కోడలుగా కిచెన్లోకి రావడానికి దీనికి పర్మిషన్ తీసుకునే అవసరం లేదు అనేసి గంగా అంటూ ఉంటుందన్నమాట. అలా మాట్లాడుతూ ఉంటేనే శకుంతలాదేవి అయితే గంగా అనేసి గట్టిగా అరుస్తుందనమాట. అలా గంగా అయితే బయటకు వచ్చి చూస్తూ ఉంటే శకుంతలాదేవి చాలా కోపంలో ఉంటుందన్నమాట. అప్పుడే నిన్ను కిచెన్లోకి వెళ్ళొద్దు అనేసి నేను చెప్పాను కదా, మరెందుకు వెళ్ళావు అనేసి అంటే, మీకోసం అని కాఫీ పెడదామని వెళ్ళానమ్మా అనేసి అనగానే, ఏంటి కాఫీ నేను నిన్ను అడిగానా అనేసి అంటుందన్నమాట. అప్పుడే గంగ, మీరు అడగకపోయినా మీరు ఈ కాఫీ గురించి నన్ను అడగాల ప్రత్యేకంగా అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే శకుంతలాదేవికి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అయినా నా అవసరం చూడ్డానికి నువ్వెవరు, నువ్వెందుకు చూస్తున్నావు అనేసి శకుంతలాదేవి అంటూ ఉంటే, ఇంతకు ముందు కూడా మీ అవసరం మీకు మీరు చెప్పకపోయినా కూడా మీ అవసరాలు అత్యవసరాలు అన్నీ చూసుకున్నది అని నేనే కదమ్మా, మరి ఇప్పుడు కూడా అదే కదా అనేసి అంటూ ఉంటే, అది చెప్పే కదా, అది అది అలా నమ్మే కదా నిలువున నన్ను ముంచేశావు అనేసి శకుంతలాదేవి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి ఆ గొడవ చూసేసి రుద్ర మరి పెద్దయ్యారు ఇద్దరు వస్తారనమాట. అలా రాగానే పెద్దయ్యారు, ఏంటి ప్రతిరోజు నువ్వు గంగని ఏదో ఒక విధంగా బాధ పెడుతూనే ఉన్నావు, గంగ మన ఇంటి కోడలు అనేసి అంటూ ఉంటే, అప్పుడే శకుంతలాదేవి నేనది ఒప్పుకోను అనేసి అంటూ ఉంటే, ఎందుకు ఒప్పుకోవు, ఆ గంగ మన ఇంటి కోడలు అనేసి అంటూ ఉంటే, అప్పుడే శకుంతలాదేవికి పట్టారానంత కోపం వచ్చేసి, పదే పదే ఎన్నిసార్లు అంటారు ఈ మాట, నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోను అనేసి అంటూ ఉంటే, అప్పుడే పెద్దయ్యారు అయితే ఒప్పుకోక తప్పదు, రుద్ర గంగ మెడలో తాళి కట్టాడు, గంగ మన ఇంటి కోడలు కాబట్టి గంగని మనం మంచిగా చూసుకోవడం మన బాధ్యత అనేసి అంటూ ఉంటే, నేను ఎన్నటికీ నా కోడలుగా నేను అంగీకరించను అంటూ ఉంటుందన్నమాట శకుంతల.